జై శ్రీరామ్. తిరుపతి లడ్డు గురించి మనందరం ఆ వివాదాన్ని చూస్తున్నాము. అయితే తిరుపతి లడ్డు విషయంలో హిందువులందరూ కూడా వారి వారి అభిప్రాయాల్ని తప్పకుండా మీడియా ద్వారా తెలియపరచాలి. ఈ విషయంలో ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా శిక్షలు పడే వరకు దీన్ని బాగా హైలైట్ చేయవలసిన అవసరం ఉంది. అదేవిధంగా ముఖ్యమైన ఇంకా కొన్ని అంశాలు ఉన్నాయి. ఇంకా అనేక దేవస్థానాల్లో కూడా చాలా పరిశుద్ధంగా ఉత్తమమైన ద్రవ్యాల్ని, నాణ్యమైనటువంటి ద్రవ్యాల్ని వాడి వాళ్ళు ప్రసాదాలు చేయవలసినటువంటి పరిస్థితి వచ్చే వరకు ఆ దేవస్థానాల్లో కూడా ఇటువంటి కొన్ని తనిఖీలు అవి జరిపి మంచి నెయ్యిని వాటిని వాడి మంచి ద్రవ్యాలు చాలా దేవస్థానాల్లో వాడడం లేదు. లడ్డు అనేటువంటిది ఆ దేవుడికి నివేదించి భక్తులకి ఇచ్చేటువంటి ప్రసాదం కాబట్టి అటువంటి ప్రసాదాల్లో ప్రధానమైనటువంటి దేవస్థానాల వరకైనా మంచి ద్రవ్యాన్ని, నాణ్యమైనటువంటి ద్రవ్యాన్ని వాడి ఈ ప్రసాదాలు తయారు చేసేట్టుగా చర్యలు తీసుకోవాలి గవర్నమెంట్ వారు. ఇంకా అంతకంటే ముఖ్యమైనది ఏమిటంటే పాలు. పాల విషయంలో చాలాసార్లు మనకి వార్తల్లో కూడా వచ్చింది. పాల విషయంలో చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఒక ఫెవికాల్ లాంటి ఒక జిగురు పదార్థాన్ని ఒక డ్రమ్ములో వేసి బాగా తిప్పి కృత్రిమమైన పాలు తయారు చేస్తున్నారని, గేదెలు లాంటి వాటికి ఎరువులు తినిపించి ఇంజక్షన్లు ఇచ్చి కూడా చేస్తున్నారు. అవి కొంతవరకు పర్వాలేదు, కానీ రసాయనమైనటువంటి పదార్థాలని, తర్వాత ఈ ఫెవికాల్ జిగురు లాంటి ఆ జిగురుతో తయారు చేసిన పాలు మామూలు పాలల్లో కలిపేసి ఇవ్వడం వల్ల మనకు అనేక రోగాలు వస్తున్నాయి. అందుకే అసలు ఎవరికి ఎటువంటి రోగాలు వస్తున్నాయో, ఎందుకు వస్తున్నాయో కూడా డాక్టర్లకి ఎవరికి అంతు చిక్కని పరిస్థితి ఎందుకు ఉంది అంటే ముఖ్యమైనవి ఇటువంటి కల్తీలు. పాలే కాదండి, పాలు, నూనె, తర్వాత అనేకమైన పదార్థాలు కల్తీ అవుతున్నాయి. వీటిలో వెంటనే చర్య తీసుకోవాల్సినటువంటి పాలు కూడా చాలా ముఖ్యమైనవి. పాల విషయంలో గవర్నమెంటు ఎక్కడెక్కడ డైరీలు ఉన్నాయో ఆ డైరీలన్నింటిలో కూడా సత్వరం చర్యలు తీసుకోవాలి. చాలా పాలు వాసన వస్తున్నాయి. అది బాగా ఎప్పుడు మనకి తెలుస్తుందంటే, ఒక ప్యాకెట్ ఒక రోజు కనుక మనం ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత దాన్ని వాడితే పాల వాసన చాలా తేడాగా ఉంటుంది. చాలా పాలల్లో కల్తీ ఉంది అని అర్థమవుతోంది. మరి ఇటువంటివన్నీ కూడా ప్రజలకి, ప్రజల ఆరోగ్యానికి చాలా అనర్థం, మన యొక్క ఆరోగ్యాలన్నీ కూడా పాడవడానికి అవకాశం ఉంది. కాబట్టి అందరూ స్పందించి, ఎలాగో ఈ తిరుపతి లడ్డు మీద వివాదం ఉంది కాబట్టి దీంట్లోనే మిగతా ఆహార పదార్థాల మీద కూడా కొంచెం అందరూ స్పందించవలసిన అవసరం ఉంది. మనం ఎవరు మాట్లాడకపోతే గవర్నమెంట్ వాళ్ళు ఎటువంటి చర్యలు తీసుకోరు. వాళ్ళ స్వప్రయోజనాల కోసమే ఈరోజు మాట్లాడుతున్నారు. కానీ వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే, ప్రజలకి మంచి జరగాలి అనేది ఉంటే ఎప్పటి నుంచో ఇటువంటి అంశాల మీద, పాల మీద కానీ నూనె మీద కానీ ఇటువంటి నిత్యావసరాల మీద కూడా చర్యలు తీసుకునేవాళ్ళు. కానీ అటువంటిది ఏం జరగడం లేదు. చాలా చంటి పిల్లలు లాంటి వాళ్ళు, చిన్న చిన్న పిల్లలు కూడా అనారోగ్యాల పాలవుతున్నారు. చూస్తున్నాం మనం, జరుగుతోంది. ప్రతి నలుగురిలో ఒకరు లివర్కి సంబంధించినటువంటి రోగాలతో బాధపడుతున్నారు భారతదేశంలో అని కూడా డాక్టర్లు చెప్తున్నారు. అందువల్ల అందరూ జాగరూకులై లడ్డు మీద ఎట్లయితే స్పందిస్తున్నారో అదేవిధంగా ఇతర కల్తీల మీద కూడా అందరూ ప్రతి వాళ్ళు ఒక వీడియో చేయాలి. ప్రతి వాళ్ళు మీడియా ద్వారా వాళ్ళ వాళ్ళ అభిప్రాయాల్ని వ్యక్తం చేయవలసిన అవసరం ఉంది. దయచేసి అందరూ దీని మీద స్పందిస్తారని ఆశిస్తున్నాను. జై శ్రీరామ్.